తోటపల్లి గూడూరు కామాక్షి నగర్ SC కాలనీలో ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి గ్రామదేవత పోలేరమ్మ తల్లి దేవస్థానానికి ఈరోజు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు వారి సహాయ సహకారాలతో మైక్ సెట్ని అందించారు. ఆ ట్రస్ట్ సభ్యులందరికీ, అదేవిధంగా నిర్వాహకులైనటువంటి DaanaDharma వెంకట ఊటుకూరి గారికి, ఉల్లి అనిల్ కుమార్ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున ఆ జగన్మాత ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఉన్నాము. ఇట్లాంటి దేవస్థానాల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం హిందూ సమాజానికి ఎంతో ఉంది అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీని చూపిస్తూ తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై పోలేరమ్మ తల్లి. కట్ చేసి ఒక ఫోటో ఉండు, ఉండు. ఫోటో పెట్టి.